హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ జానకి. ఈరోజైతే నా మార్నింగ్ రొటీన్ అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. నేను మార్నింగ్ ఏమేం పనులు చేస్తాననేసి చూపిస్తున్నాను. అంటే రోజుకొక తీరుగా ఉంటుంది, ఈరోజు లాగా ప్రతిరోజు ఉండదనమాట. రోజుకొకలాగా మారుతూ ఉంటుంది. చూడండి, ఈరోజు మార్నింగ్ రొటీన్ నాకు ఎలా గడిచింది అనేది వీడియో అయితే తీశాను. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? ఈరోజు ఐదింటికే నిద్ర లేచాను అనమాట. కట్టెల పొయ్యి ముట్టిద్దామని చెప్పేసి. తొందరగా లేస్తే తొందరగా వంట అవుతుంది. కట్టెల పొయ్యి మీద ఏంటంటే పొయ్యి ముట్టించాలి, మళ్ళీ టైం పడుతుంది అనమాట. బయట అన్నము లోపలేమో స్టవ్ మీద కూర పెట్టుకుంటాను అనమాట. తొందరగా లేస్తే ఆరు గంటలకల్లా అన్నం అయిపోతుంది. ఇంకా లోపల కూర వండుదామని చెప్పేసి లేచాను అనమాట. లేచిన వెంటనే ఇంకా ఇల్లు గుమ్మాలన్నీ తుడిచేసుకున్నాను ముందు, పాసివాకులు అనమాట. ఇంకా కార్తీక మాసం కూడా వస్తుంది కదా, ఇప్పటి నుంచి తొందరగా లేవడం అలవాటు చేసుకుంటే అప్పటికి కొంచెం మనకి అలవాటు అవుతుంది కాబట్టి ఇంకా ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ చేశాను అనమాట. కార్తీక మాసం వచ్చేటప్పుడు కూడా నేను ఓ పక్క కట్టెల పొయ్యి ముట్టించుకుంటే ఇంకో పక్క ఇంట్లో పనులు చేసుకొని పూజ అయితే చేసుకుంటాను అనమాట. నేను మిగతా టైం అప్పుడు ఎందుకు లేవనంటే నాకు కొంచెం భయం అండి బయటికి రావాలంటే. మా ఓనర్స్ వాళ్ళు ఎవరైనా లేచి బయట బాల్కనీలో లైట్ వేస్తే నేను లే నేను బయటకు వచ్చి పనులు అయితే చేసుకుంటాను. లేకపోతే భయం భయం కింద ఇంట్లో పని అయితే చేసుకుంటాను. అందువల్ల నాకు కొంచెం లేట్ అయిపోతుంది. మా ఓనర్స్ వాళ్ళు ఏంటంటే లేవగానే కొంచెం ఇంటి ముందు అదే బాల్కనీలోనైతే లైట్ వేస్తారనమాట నా కోసం. జానకి భయపడిపోతుంది కాబట్టి భయపడుతుంది, లైట్ వేస్తే తన పని తను చేసుకుంటుంది, ఎలాగో మనం లేచాం కదని చెప్పేసి నా కోసం అయితే లైట్ అయితే వేస్తారు. ఇంకా అదే సోత నేను కూడా వచ్చి గబగబా చేసుకుంటాను. ఒక పక్క దేవుడి పాటలు పెట్టుకుంటూ ఇంకో పక్క అయితే పని అయితే చేసుకుంటాను. లేకుంటే నాకు అస్సలు భయమండి. ఇంకా ఇల్లు ఇంటి ముందు తుడుచుకున్న తర్వాత ఇగోండి పొయ్యి అయితే అక్కడ మాకు కట్టెల పొయ్యి ఉంటుందన్నమాట, ముట్టించాను. నిన్నే కర్రలన్నీ ఎండబెట్టుకొని అగోండి అక్కడ గోన్లు కనిపిస్తున్నాయి కదా, ఆ గోన్ల దగ్గర మొత్తం అన్ని కర్రలన్నీ గోన్లకి మొత్తం అదే గోన్లకి ఫుల్ చేస్తాను అనమాట. చేసి అలా ఉంచుకున్నాను, వర్షం వచ్చేటప్పుడు ఏమైనా వస్తే గబుక్కొని లోపల తెచ్చుకోవడానికి బాగుంటుందని. ఇంకా పొయ్యి మీద తపాలు పెట్టేసి అన్నం ఎసరికైతే నీళ్ళైతే పోస్తున్నాను. కొళాయి వచ్చిందనమాట, మున్సిపల్ వాటరు అవైతే తెచ్చి వేస్తున్నాను. ఇటు పక్క నేను అన్నం ఎసరు కామేలోగా నేను నాకు మోటార్ వచ్చిందనమాట, అదే మున్సిపల్ వాటర్ వచ్చింది. మున్సిపల్ వాటరు ఓ పక్క కింద ట్యాంకుకి ఎక్కించుకుంటూ పైన ట్యాంకీకి ఫుల్ చే ఫుల్ చేశాను అనమాట. అలాగే బా సెల్లర్లో ఉన్న లైట్లన్నీ ఆపేసి కొంచెం దేవుడికి పువ్వులు అయితే తెచ్చుకున్నాను. అన్నం ఎసరు అయితే కాగిపోయింది. ఇంకా బియ్యం కడిగేసి వేస్తున్నాను అనమాట. వేసేస్తే ఇది ఓ పక్క మనం అన్నం అదే కట్టెల పొయ్యి మీద కాబట్టి కొంచెం తొందరగా అన్నం అవుతుంది. కాకపోతే పొయ్యి ముట్టించుకోవడానికే లేట్ అవుతుంది అనమాట. ఇంకా బియ్యం కడిగేసి మూత పెట్టేశాను. ఇంకో పక్క ట్యాంకులు అయితే నిండుతున్నాయి అనమాట. అదేమో పైకి ఎక్కించడానికని వెళ్ళి వెళ్ళాను అనమాట. పొద్దున్న చాలా హడావిడిగా ఉంటుందండి మాకు, అస్సలు రెస్ట్ ఉండదు. ఈరోజు ఏదో వాతావరణం కొంచెం దీన్నగా ఉందని చెప్పేసి కొంచెం వీడియో అయితే తీస్తున్నాను. ఇప్పటి నుంచో అనుకుంటున్నాను ఇవి మీకు నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో ఏంటని చూపిద్దామని చెప్పేసి చాలా రోజుల కాంచి ట్రై చేస్తున్నాను. ఈ రోజైతే నాకు కుదిరింది. చూడండి వీడియో లాస్ట్ వరకు, ఏమైనా మీకు నచ్చితే లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా పొయ్యి మీద పెట్టేశాను కదా, మోటార్ ఆఫ్ చేయడానికి వెళ్ళాను. ఈలోగేమో దొండకాయలు తెచ్చాను. ఈరోజు దొండకాయ పచ్చడిను సారు చేద్దామని అనుకున్నాను. అందుకని ఇంకా పొయ్యి దగ్గర కూర్చుంటూ దొండకాయలు అయితే కోసుకుంటున్నాను అనమాట. మా చిన్నోడు రెండు రోజుల కాంచి అంటున్నాడు, ఇప్పుడు నువ్వు చెయ్యట్లేదు, పచ్చడి చెయ్యవు, పప్పు చేయవని. వాడికి రెండు రోజులు దాటిపోయినా సరే చాలు, పప్పు వండవు పచ్చడి చేయవు అని అనేసి అంటున్నాడు. ఇంకా వాడి కోసం నేను పచ్చడి అయితే చేస్తున్నాను. మా వారికేమో కూర అయితే ఇష్టము, దొండకాయ కూర, పచ్చడి అయితే ఇష్టం ఉండదు. ఓ రోజు పిల్లలకు వండితే ఇంకో రోజేమో మా వారికి వండుతాను అనమాట. ఏవైనా పచ్చళ్ళు అయితే అలాగని. ఇక్కడైతే మా వానరమ్మ గారు పువ్వులు అయితే వేరుతున్నారు. ఇంకా ఆవిడకి నేను తెలీదు వీడియో తీస్తున్నానని. ఇంకా ఆవిడతో మాట్లాడుకుంటూ నేను దొండకాయలు అయితే కోసుకుంటున్నాను. మా పిల్లలు ఇంకా లేవలేదు, వాళ్ళు ఇప్పుడు దొండకాయలు కోసిన తర్వాత లేపుతానమాట. ఎందుకంటే వాళ్ళకి ఆరు గంటలకు లెగిస్తే ఏడు పావు కల్లా రెడీ అయిపోతారు. తినేసి ఇంకా బస్సు వస్తుంది అనమాట. బస్సుకి అయితే బయలుదేరుతారనమాట పిల్లలిద్దరూను. మరి అందుకనే పాపం పిల్లలకి చాలా ఇబ్బంది అయిపోతుంది ఉదయాన్నే స్కూల్కి వెళ్ళడం. మళ్ళీ ఆరింటికి లేచి ఏడు గంటలకల్లా తినేయాలన్నమాట. తినేసి ఇంకా బ్యాగ్ పట్టుకుని పరిగెట్టాలి. మళ్ళీ సాయంకాలం ఐదు గంటలకైతే వస్తారు. వాళ్ళకి అందుకని వాళ్ళకి ఇష్టమైనది వండడానికి అయితే ట్రై చేస్తాను. ముందు మా ఇష్టాల కన్నా పిల్లల ఇష్టానికే నేను ఎక్కువగా ఇచ్చేస్తాను. ఏదో మాకున్నంతలో మాకు కలిగినంతలో పిల్లలకి ఏదైనా పెట్టడానికి చూస్తాము. అలాగని ఎక్కువగా గారాబం అయితే చేయమండి. మనకున్న బడ్జెట్లోనే వం ఏదైనా వండడానికి అయితే ట్రై చేస్తాను. ఇక్కడైతే మా పిల్లలు అయితే లేపుతున్నాను అనమాట. లేవండమ్మ ఇంకా టైం అయింది అనేసి అంటే మా చిన్నోడు ఏం వండుతున్నావు చెప్పు అంటే పచ్చడి చేస్తున్నానని అంటున్నాను అనమాట. ఓ పక్క మా వారికి టీ పెడుతున్నాను, ఇంకో పక్క దొండకాయ పచ్చడి కోసమని ఎండుమిరపకాయలు అయితే వేపుతున్నాను అనమాట. ముందు స్టవ్ వెలిగించాను అనమాట. వెలిగించి నూనె వేసాను. మా చిన్నోడు ఏం వండుతున్నావమ్మ అంటే వాడి వైపు మాట్లాడుకుంటూ నేను స్టవ్ ఆఫ్ చేస్తాను అనమాట. అందుకని మళ్ళీ స్టవ్ అయితే ముట్టించాను. ఈలోగా అది ఒక పక్క టీకుని ఇంకో పక్క కూరకైతే రెడీ చేస్తున్నాను. మా వారికమ్మ టీ ఇస్తే కానీ ఆయన లేకరు, బెడ్ కాఫీ ఇవ్వవలసిందే. అంటే పాత రోజుల్లో మేము మీకు గుర్తుందో లేదో తెలీదు, మా సైడ్ అయితే పొద్దున్న లేవగానే టీ తాగవలసిందే. నాకు కూడా ఉదయాన్నే టీ అలవాటు. కాకపోతే కొంచెం పెళ్ళైన తర్వాత కొంచెం బ్రష్ చేసి మొహం కడుక్కొని కొంచెం బొట్టు పెట్టుకొని ఆ తర్వాత కొంచెం వాటర్ తాగేసి టీ తాగడానికి అయితే అలవాటు అయ్యింది. నా చిన్నప్పుడైతే అలా కూడా చేసేదాన్ని కాదు. ఎండు మిరపకాయలు వేగిపోయి అవేమో ప్లేట్లో తీసుకొని దొండకాయలు అయితే వేస్తున్నాను. ఇంకోవైపు అక్కడ చెప్పాను కదా మున్సిపల్ వాటరు, అది కూడా చూస్తున్నాను అనమాట, అది నిండిపోయిందా లేదా అనేసి అని.
దొండకాయ పచ్చడి.
నేను ఎలా చేస్తానంటే ముందుగా ఎండుమిరపకాయలు వేపుకొని సైడ్కి తీసుకుంటాను. ఆ తర్వాత దొండకాయలు వేసి కొంచెం ఉప్పు వేసుకొని బాగా వేపుకుంటాను అనమాట. ఇంకొంచెం అది వేగిన తర్వాత నాలుగు టమాటాలు వేసి మరి టమాటీ మొత్తం మగ్గినంత వరకు వేయించుకొని పక్క సైడ్కి అయితే తీసుకుంటాను. మళ్ళీ సపరేట్గా అల్లము, జీలకర్ర, ధనియాలు, ఎల్లుల్లిపాయ వేసి ఎండుమిరపకాయ నాలుగు ఐదు కలిపి మిక్సీ పట్టేసిన తర్వాత ఈ దొండకాయలు కూడా వేసేసి మిక్సీ పడతాను అనమాట. మిక్సీ పట్టేసిన తర్వాత మళ్ళీ సేమ్ తాలింపు ఎలాగ అందరూ ఎలా వేసుకుంటారో అలా వేసుకుంటాను. చాలా బాగుంటాయి. పచ్చిమిర్చి కన్నా ఎండుమిరపకాయలు వేయించుకుంటే చూడడానికి బాగుంటుంది, కలర్ఫుల్ కూడా ఉంటుంది అనమాట. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే చేయండి, దొండకాయ పచ్చడి చాలా బాగుంటుంది. నేనైతే ఇలాగైతే చేస్తాను. ఈరోజు పిల్లలకి దొండకాయ పచ్చడి కట్టాను అనమాట. చారు క్యారేజ్కి అయితే మా చిన్నోడు వద్దనేసాడు, వద్దులే అమ్మ అనేసి అని. ఇంకా వాడి కోసం ఎందుకులే అని చెప్పి అంత వాడు వద్దంటున్నాడు కదా అని చెప్పేసి చారు అయితే క్యారేజ్కి కట్టలేదు. ఇంకా పిల్లలు లేచిన తర్వాత వాళ్ళు రెడీ అయ్యి వాళ్ళు కొంచెం అన్నం తినే తిన్నారనమాట. మాకు పొద్దున్న అన్నం తినడమే అలవాటు, టిఫిన్ అయితే అలవాటు లేదండి. వాళ్ళు కొంచెం అన్నం తినేసిన తర్వాత మా వారైతే స్కూల్కి దారి పెట్టడానికి వెళ్ళారనమాట. మా వాళ్ళు అయితే ఏడింటికే స్కూల్కి వెళ్ళిపోతారండి. ఏడు పావుకి బస్సు వస్తుంది. బస్సుకి మా వారు దారి పెడుతున్నారనమాట. ఆయన ఇందాక టీ తాగేశారు కదా, నా కోసమని మళ్ళీ నేను టీ వచ్చి పెట్టుకున్నాను. ఇంకో పక్క సారు అయితే పెట్టానమాట. మా వాడు వద్దనేసాడు కదని చెప్పేసి తర్వాత ధీమాగా చారు పెడదాంలే అని చెప్పేసి అప్పుడు నేను పెట్టలేదు. ఓ పక్క చారు పొయ్యి మీద పెట్టాను, ఇంకో పక్క ఏమో టీ అయితే ప్రశాంతంగా కూర్చొని తాగుతున్నానండి. పిల్లలు ఉండేటప్పుడు హడావిడి హడావిడిగా అనమాట. అసలు నేను వేడి వేడి టీ అయితే తాగలేను, కొంచెం చల్లారిన తర్వాత అయితే టీ అయితే తాగుతాను అనమాట. మా వారు పిల్లల్ని స్కూల్ దారి పెట్టేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన రెడీ అయ్యారు. ఆయన రెడీ అయిన తర్వాత ఆయనకు కూడా నేను క్యారేజ్ కట్టేశాను. ఆయనకు కూడా అన్నం పెడితే ఆయన కూడా అన్నం తినేసి వెళ్ళిపోయారనమాట. చెప్పాను కదా మాకు ఉదయాన్నే టిఫిన్స్ టిఫిన్స్ అయితే అలవాటు లేదనమాట, అన్నమే అలవాటు. ఇంకా కూరన్నం ఎక్కువ తింటాము, గింజన్నం అయితే వేసవికాలంలో తినడానికి తింటాం కానీ కొంచెం చలికాలంలో అంతలా తినమన్నమాట. ఇంకా ఆయన తినేసిన తర్వాత ఆయన అయితే పనికి వెళ్ళిపోయారు. చూశారు కదా, కొంచెం చీకటిగా ఉండేటప్పుడు లేచాను. మా పిల్లలకి ఇంతకు ముందు ఏంటంటే వాళ్ళు ఎనిమిదిన్నరకి స్కూల్కి వెళ్ళేవారు కాబట్టి ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవడం కానీ తడిబట్ట పెట్టుకోవడం కానీ ఇవన్నీ పొద్దున్నే అయిపోయేవండి. వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను దేవుడికి ప్రశాంతంగా దీపం అయితే పెట్టుకునేదాన్ని. ఇప్పుడు ఏంటంటే పిల్లలు ఏడు ఏడు పావు కల్లా స్కూల్కి వెళ్ళిపోవాలి. ఇంకా మా వారేమో ఎనిమిది పావు కల్లా ఆయనేమో పనికి వెళ్ళిపోవాలి. మేము ఉన్నది వాచ్మెన్ కాబట్టి ఇంట్లో పని చూసుకోవాలి, బయట పని చే చూసుకోవాలన్నమాట. అందుకని ఉదయానికి నాకు ఇల్లు గుమ్మాలు అయితే తడిబట్ట పెట్టడానికి అవ్వలేదన్నమాట. ఇంకా ఇంతకుముందు ఏంటంటే మా వారైనా దీపారాధన చేసేవారు, లేదా పిల్లలు మా వారైనా కలిసి దీపారాధన చేసేవారు. వీలైతే నేను కూడా ఉదయాన్నే చేసుకునేదాన్ని. ఇంకా పిల్లలు ఎప్పుడైతే ఏడున్న ఏడు పావు కల్లా స్కూల్కి వెళ్ళిపోతున్నారో ఇంక అప్పటి నుంచి అవ్వట్లేదు. ఏవైనా పండుగలు విశేషాలు ఏమైనా అయితే కొంచెం తొందరగా లేచి పూజ చేసుకుంటాను అనమాట. ఇంక ఇప్పుడైతే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లు గుమ్మాలు ఇందాకే తుడిచాను, మళ్ళీ ఇంకోసారి తుడిచి తడిబడి పెట్టుకొని స్నానం చేసుకొని ద్వారలక్ష్మికి పూజ చేసుకొని అలాగే దేవుడి మూల అయితే పూజ చేసుకో దేవుడికి అయితే దీపారాధన అయితే చేసుకుంటున్నానండి. ఇదే మా చిన్న పూజ మందిరం అనమాట. పూజ చేసుకున్న వీడియో కూడా నేను మీకు పెట్టలేదండి, నాకు స్టాండ్ ఏం లేదనమాట. ఇంకా వీడియో తీసిన వాళ్ళు కూడా ఎవరు ఉండరు కాబట్టి స్టాండ్ కూడా ఇరిగిపోయింది. అందుకని నా పూజ వీడియో అయితే చూపించలేదు. ఇదేనండి అదే నేను పూజ చేసుకునేది అయితే మొత్తం మీకు చూపించలేదు. పూజ అయిపోయిన తర్వాతనే మీకు నేను చూపిస్తున్నాను. ఇంకా పూజ చేస్తుండగా నేను వీడియో తీసానంటే ఇంకా నాకు దేవుడి మీద అంత భక్తి ఏమి ఉండదన్నమాట. ఇంకా ఫోన్ మీద ఉంటుంది. అందుకని ప్రశాంతంగా దేవుడికి పూజ చేసుకొని తర్వాత అయితే మీకు నేను చూపిస్తున్నాను. పూజ చేసుకున్న తర్వాత ఇంకా మా వారు పొద్దున్నైతే మెట్లు అయితే తుడలేదనమాట. ఇప్పుడు ఆయనే తుడుస్తారు. కానీ ఈరోజు వాళ్ళ మామయ్య కూతుర్ని స్కూల్ దారబడ్డానికి కానీ వెళ్ళారు. ఈలో ఆయనకి తుడడానికి అవ్వలేదు, టైం అయిపోయిందనమాట. ఇంక నేను కొంచెం అన్నం తినేసి మెట్లు అయితే తుడుచుకొని లైవ్లో అయితే కూర్చున్నాను అనమాట ఈరోజు. అందుకని ఈరోజు లైవ్ కూడా లేట్ అయిపోయింది. ఎలా ఉంటుందండి నా మార్నింగ్ రొటీను? ఇలాగనే ఉంటుందని కాదు, రోజుకి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఈ రోజు అయితే ఇలా గడిచింది. మీకు ఈ వీడియో నచ్చినట్టుగైతే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల మన ఈ వీడియో చాలామందికి అయితే వెళ్తుందండి. ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి. మీరందరూ లైక్ చేసి కామెంట్ చేసినట్టుగైతే నాకు కూడా వీడియోస్ పది మందికి వెళ్తుంది, నాకు కూడా చేయాలనిపిస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి.